హాయ్ అండి, welcome back to my channel Ramyasekhar. ఈరోజు మీకు నేను Chicken Biryani ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. చాలా tasty and easy simple chicken biryani అండి. ఫస్ట్గా ఒక కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఈ మంచిగా హీట్ ఎక్కాక మసాలా, బిర్యానీ మసాలా, ఆకు, స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను. ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 2 బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా తరుక్కొని ఆ ఆనియన్స్ అన్నీ చూడండి ఇట్లాగా ఆయిల్లో, వేడెక్కిన ఆయిల్లోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ బిర్యానీలోకి 3 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఒక 30 నిమిషాలు నానబెట్టేసుకున్నాను. చూడండి మనకు ఆనియన్స్ అనేది కలర్ ఆల్మోస్ట్ ఆల్ చేంజ్ అయిపోయాయి. సో ముందుగా దీంట్లోకి ఒక 6 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నామండి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ దాంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని దీంట్లోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. చూడండి ఇలా యాడ్ చేసి మనం మంచిగా ఆయిల్లోకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం గ్రీన్ చిల్లీ అది చేసుకున్నాం కదా కచ్చా పచ్చాగా, దాన్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్నాక ఒక మీడియం సైజ్ టమాటోని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు ఓపెన్ చేసి చూస్తే టమాటో కూడా మంచిగా బాయిల్ అయిపోయిందండి. సో మధ్య మధ్యలో మనం ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉడికాక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను ఇక్కడ. చూడండి చికెన్ అంతా మనం యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో కలిసిపోయేలాగా మంచిగా మనము ఈ చికెన్ని మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాక ఓపెన్ చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కర్డ్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్నాక మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీటిలోకి మంచిగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి కర్డ్ అనేది ఆల్మోస్ట్ ఆల్ మిక్స్ అయిపోయింది. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా పసుపు యాడ్ చేసుకొని మనం ఈ దీంట్లోకి మిక్స్ అయ్యేలాగా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని గెరటితో మంచిగా కలుపుకోవాలి. ఈ పసుపు అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి మిడిల్లో మనం ఒకసారి మూత ఓపెన్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో మనము చేసుకోవాలండి. చూడండి ఇలా మూత పెట్టుకొని మిడిల్లో మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇక్కడ 3 కప్స్ ఆఫ్ రైస్కి నేను 5 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసేసి మంచిగా వాటర్ని మిక్స్ చేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మనం చూసుకోవాలి. మిడిల్లో మంచిగా మనం చూసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ బాయిల్ అయ్యాక చూడండి ఇక్కడ రైస్ అనేది యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నానండి. సో ఇక్కడ కొంచెం ఒక పావు కప్పు కొత్తిమీర, అలాగే 1/4 కప్పు పుదీనాని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఈ రైస్లోకి ఈ దీంట్లోకి మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా గరిటతో కలుపుకున్నాక మనకు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం మిక్స్ అయిపోతుంది ఈ కొత్తిమీర పుదీనా అనేది. సో మంచి ఫ్లేవర్ని అయితే కూడా మనకి ఇస్తుందండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో చూసుకున్నాక మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకుంటూ రైస్ని చూడండి, ఇలాగ మంచిగా మిక్స్ చేసుకున్నాక బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈజీ అండ్ సింపుల్ బిర్యానీ మంచిగా వచ్చింది. మీరు ట్రై చేయండి. ఈజీగా ఇలాగ పెరుగులోకి మనం యాడ్ చేసుకొని మంచిగా ఉంటుంది. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.